ఇవాళ కథలో ఓ తెలివైన కుర్రవాడు పని కోసం రాజుగారిని అర్థిస్తే రాజుగారు చూద్దామని తనకి తన గుర్రాన్ని చూసుకోవడానికి పెట్టుకుంటాడు. కొన్నాళ్లకు రాజుగారు ఆ అబ్బాయి తెలివిని పరీక్షించడానికి నా గుర్రం గురించి ఏదైనా చెప్పు అని అంటాడు. కుర్రాడు గుర్రం చాలా బాగుంది, కానీ ఇది మేలిమి జాతి గుర్రం కాదు అనగానే రాజు అనుమానంతో ఆ గుర్రం పెంచిన వాడిని పిలిపించి నిలదీయగా, అవును రాజుగారు, ఇది పుట్టగానే తల్లి చనిపోవడం వల్ల ఆవు పాలు తాగి పెరిగింది అని అంటాడు. ఆశ్చర్యపోయిన రాజు ఈ విషయం నీకెలా తెలుసు అని అడగ్గా, మేలిమి జాతి గుర్రం గడ్డిని నేలపైన తినదు, నోటితో తీసుకొని మెడ పైకెత్తి నెమరవేస్తుంది అని అంటాడు. రాజుగారు సంతోషించి ఆ కుర్రాడికి ఒక గుర్రాన్ని, ధాన్యాన్ని, బట్టల్ని ఇంటికి బహుమతిగా పంపించి మహారాణి కోటలో పనికి పెడతాడు. ఇంకొన్నాళ్లకు రాజుగారు పని ఎలా ఉంది, రాణిగారి గురించి అడుగుతాడు. ఆ కుర్రాడు, మీరంటే రాణిగారికి చాలా ఇష్టం, కానీ ఆమె పుట్టుకలో ఏదో రహస్యం ఉంది అని అంటాడు. ఉలిక్కపడ్డ రాజు రాణి తల్లిదండ్రులను పిలిపించి అడుగగా, అవును, మీ నాన్నగారు నాకు బిడ్డ పుట్టగానే తనకు కోడలుగా అనుకున్నారు, కానీ నా సొంత బిడ్డ ఆరు నెలలకే చనిపోయింది, ఏం చేయాలో తెలియక మా దాసి కూతుర్ని కన్న కూతుర్లా పెంచాను అని అంటాడు. రాజుగారు మళ్ళీ ఆ కుర్రాన్ని మెచ్చుకొని నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు. నిజమైన రాణులు తన కింద పనిచేసే వాళ్లతో మంచిగా ఆప్యాయతంగా మెలుగుతారు, కానీ మీ భార్యగారు మాత్రం పని వాళ్లను చాలా హింసించేది అని అంటాడు. అతని తెలివితేటలు మెచ్చుకొని రాజుగారు మరికొన్ని ఆవులు, మేకలు బహుమతిగా ఇచ్చి తనను తన రాజ్యసభలో భాగం చేసుకుంటాడు. కొన్నాళ్లకు తీరిగ్గా ఉన్నప్పుడు ఆ కుర్రాన్ని పిలిచి, నా దగ్గర పనిచేయడం ఎలా ఉంది, నా గురించి ఏదైనా చెప్పు అని అంటాడు. కుర్రవాడు భయపడుతూ నా ప్రాణానికి ఏం హాని చెయ్యను అని మాటిస్తే చెప్తాను అని అంటాడు. రాజుగారు అలాగే అనగానే, మీరు రాజుగా మంచివారే అయినా మీ పుట్టుకలో లోపముంది, మీరు రాజవంశీయులు కాదు అని అంటాడు. రాజుకు కోపం వచ్చినా మాటిచ్చాడు కాబట్టి ఏం చేయలేక నేరుగా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి నిలదీస్తాడు. అవును బాబు, నువ్వు మాకు పుట్టిన బిడ్డవి కాదు, ఒక గొర్రెల కాపరి బిడ్డవి. మాకు పిల్లలు లేకపోవడం వల్ల ఈ వంశం అంతరించిపోకూడదని తెచ్చి పెంచుకున్నాము అని అంటాడు. అంత బాధలో కూడా ఆ రాజు ఆ కుర్రాడి వైపు చూసి, ఈ విషయం నీకు ఎలా తెలిసింది అనగా, హే రాజా, మహారాజు అనేవాడు బహుమతులు, డబ్బులు, నగలు ఆస్తుల రూపంలో ఇస్తాడు, కానీ మీరు ఎప్పుడూ గుర్రాలు, గేదెలు, మేకలు ఇచ్చేవారు, అది మహారాజుల లక్షణం కాదు అని అంటాడు. మనుషుల పుట్టుక, కుటుంబము, పెంపకము, వారి ప్రవర్తన, వారి అలవాట్ల వల్లే తెలుస్తుంది, డబ్బు, హోదా వల్ల కాదు అని అంటాడు.